హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజు వీడియో చేయడానికి గల కారణం ఏంటి అంటే, నిన్న మన టీమిండియా గెలిచింది. సో గెలిచినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. అట్ the same time నిన్న జరిగిన దిల్సుఖ్ నగర్లో కానీ లేకపోతే ఇతర ప్రాంతాలలో జరిగిన అలాంటి పరిస్థితిని, అంటే రోడ్లో వాళ్ళు వచ్చి సెలబ్రేట్ చేసుకోవడం మాత్రం అది సరైనది కాదు అని చెప్పేసి వీడియో చేస్తున్నా. సో వీడియో చూసే ముందు మీలో ఎవరైనా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే యాక్చువల్గా టీమిండియా గెలిచింది. టీమిండియానే కాదండి, మన ఇండియా గెలిచినందుకు మనం చాలా గర్వంగా ఫీల్ అవ్వాలి, హ్యాపీగా ఫీల్ అవ్వాలి, సెలబ్రేట్ చేసుకోవాలి, కాదంటలేము. బట్ అది ఎక్కడ చేసుకోవాలి? నడి రోడ్డు మీద బాగా రద్దీగా ఉన్న ప్రదేశాలలో, అలాంటి ప్లేస్లలో మనం వెళ్ళి అలా సెలబ్రేట్ చేసుకొని పోలీసులతో లాఠీ చార్జ్ చేయించుకొని అండ్ మనకి ఏమన్నా కేసులు అయితే వాటి నుంచి మనం తప్పించుకోవడానికి పడే బాధలు చాలా కష్టంగా ఉంటాయన్నమాట. సో ఇలాంటి ప్లేస్లలో మీరు సెలబ్రేట్ చేసుకోకండి. మీకు చాలా ఆప్షన్స్ ఉంటాయి. సో కొంచెం జనాలల్లో కాకుండా ఎవరికి ఇబ్బంది కలగకుండా ఉండే ప్లేసెస్లో మీరు సెలబ్రేట్ చేసుకోండి, హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. ఒక రాజకీయ నాయకుడు విన్ అయినందుకో, లేకపోతే టీమిండియా గెలిచినందుకో, లేకపోతే ఇంకా పలు కారణాలతో ఏ కారణమైనా కావచ్చు, మనము ప్రజలని ఇబ్బంది పాలు చేసే పనులు మనం చేయొద్దు. అట్ the same time మనము కూడా ఇబ్బంది పాలయ్యే చర్యలు, పనులు మనం చేయకూడదు. ఓకేనా? మీరందరూ చదువుకున్న వాళ్ళు, మనమందరము చదువుకున్న వాళ్ళము. సో చదువుకొని ఒక పౌరులుగా మనము ముందు తరానికి మనము ఎలా మన బిహేవియర్ని చూపించుకోవాలి అండ్ మనల్ని చూసి మంచి అనేది ఇంకొకరు నేర్చుకునే విధంగా ఉండాలి. సెలబ్రేషన్ చేసుకోవాలి, కాదు అంటలేను, బట్ కాకపోతే ఆ సెలబ్రేషన్ శృతి మించకూడదు. అక్కడ ఎంతోమందికి లాఠీ చార్జీలు అయ్యాయి. ఒక్క లాఠీ దెబ్బ ఎంత గట్టిగా ఉంటుంది ఒకసారి ఆలోచించండి. ఆ దెబ్బ తిన్న వాళ్ళకి ఆ బాధ అనేది తెలుస్తుంది. సో అలాంటి ప్లేసెస్లో, అంటే బాగా రద్దీగా ఉన్న రోడ్డు బాగా ముందే ఆ ప్లేసెస్లో ట్రాఫిక్ జామ్ అయిపోతుంది విపరీతంగా. అండ్ అందులో అంబులెన్సెస్ ఉండొచ్చు, చిన్నపిల్లలు ఎవరైనా పాల కోసమో లేకపోతే ఇంకా వేరే పలు కారణాలతో ఏడుస్తూ ఉండొచ్చు. వాళ్ళ గమ్యాలకి చేరుకునే వాళ్ళు ఆతృతతో ఉంటారు. ఇలా చాలా పలు రకాల సమస్యలతో ట్రావెలింగ్ చేస్తూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళందరికీ కూడా ఇబ్బంది కలుగుతుంది. సో దయచేసి ఎవరైనా కూడా మన వీడియో చూస్తున్నట్లయితే ఇలాంటివి షేర్ చేయడం వల్ల కొంచెం యూజ్ ఉంటుందన్నమాట. సో నేను చెప్పిందంతా కూడా కరెక్ట్ అనే అనుకుంటున్నాను. మీకు ఏమనిపిస్తుందో నేను చెప్పింది కామెంట్ సెక్షన్లో చెప్పండి. కరెక్ట్ అనిపిస్తుందా, రాంగ్ అనిపిస్తుందా ఒకసారి కామెంట్ సెక్షన్లో చెప్పండి. మనము సో ఎలాంటి సెలబ్రేషన్స్ అయినా, అదొక పెళ్ళి కానీ, ఒక రాజకీయానికి సంబంధించింది కానీ, ఒక ఇలా మనం ఐపీఎల్ కానీ, ఏ ఛాంపియన్షిప్ అయినా కూడా, అండ్ అలాగే ఒలింపిక్స్ కానీ, ఏదైనా కూడా విన్ అయినప్పుడు ఇంకొకరికి మనం ఇబ్బందికరంగా మారకూడదు అనేది నా ఉద్దేశం అనమాట. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే, యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching my channel. Bye bye. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.